కొంతమందికి జాతక చక్రంలో వివాహానికి ఎటువంటి ఆటంక దోషాలు లేనప్పటికీ వివాహం ఆలస్యమవుతూ ఉంటుంది. అలాంటి వారికి శ్రీకృష్ణుడు రుక్మిణీ కళ్యాణ ఘట్టం ప్రతిరోజు చదువుకుంటే త్వరగా వివాహం జరుగుతుంది. రుక్మిణీ కళ్యాణం. విదర్భ దేశాన్ని భీష్మకుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజుకి రుక్మి, రుక్మరథ, రుక్మకేతు, రుక్మబాహు, రుక్మనేత్ర అనే ఐదుగురు కుమారులు ఉన్నారు. వీరికి రుక్మిణి అనే సోదరి కూడా ఉంది. రుక్మిణీదేవి జన్మించినప్పటి నుంచి భీష్మకుడు ఎంతో ఆనందంగా ఉండేవాడు. రుక్మిణీదేవి శరత్కాల చంద్రబింబం వలె దినదిన ప్రవర్ధమానమవుతూ ఉంది. కాలం గడుస్తూ ఉండగా రుక్మిణీదేవి యవ్వన వయస్సుకు వస్తుంది. వసుదేవ నందనుడు శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి గురించి విని ఆమె తన భార్య కావాలి అని అనుకుంటాడు. అదేవిధంగా రుక్మిణీదేవి కూడా శ్రీకృష్ణుడిని గురించి విని శ్రీకృష్ణుడినే తన భర్తగా పొందాలి అనుకుంటుంది. రుక్మిణీదేవి పెద్దలు దీనికి అంగీకారం తెలుపుతారు. పెళ్లి దిశగా పనులు మొదలు పెడుతూ ఉంటారు. ఆమె అన్న రుక్మి ఈ మాటలు విని తన సోదరి పెళ్లి శిశుపాలుడికిచ్చి చేయాలని తీర్మానిస్తాడు. అన్న రుక్మి ఆ వివాహానికి సుముహూర్తం కూడా పెట్టిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న రుక్మిణీదేవి చాలా చింతిస్తుంది. కొద్దిసేపు ఆలోచించి తన శ్రేయస్సు కోరే అగ్నిద్యోతనుడు అనే బ్రాహ్మణుణ్ణి రప్పిస్తుంది. తన మనసు విప్పి విషయం చెప్పి ద్వారకాపురానికి వెళ్ళి శ్రీకృష్ణునికి తన అభీష్టాన్ని తెలపమని చెబుతుంది. ముహూర్తానికి ముందే ఇక్కడికి వచ్చి తనను చేపట్టమని చెబుతుంది. అగ్నిద్యోతనుడు హుటాహుటిన ద్వారకకు వెళ్ళి రుక్మిణీదేవి పలికిన పలుకులు శ్రీకృష్ణునికి విన్నవిస్తాడు. అంతేకాకుండా శ్రీకృష్ణుడికి ఆ బ్రాహ్మణుడు రుక్మిణీదేవిని ఏ విధంగా చేపట్టాలో ఆలోచనగా కూడా ఈ విధంగా చెబుతాడు. రుక్మిణీదేవి వారి వంశంలోని వారి ఆచారం ప్రకారం పెళ్లి కుమార్తె పాణిగ్రహణానికి ముందు నగరం పొలిమేరలలో ఉన్న దేవాలయానికి లక్ష్మీ పూజకు వస్తుంది. ఆ సమయంలో యదువంశ నందన నువ్వు ఆమెను తీసుకుని వెళ్ళవచ్చు. ఆమెతో పాటు ఎవ్వరూ ఉండరు కాబట్టి యుద్ధం జరిగే ప్రసక్తి కూడా ఉండదు. శ్రీకృష్ణుడు అందుకు అంగీకరిస్తాడు. వారిరువురు విదర్భ దేశం వైపు బయలుదేరుతారు. అగ్నిద్యోతనుడు రుక్మిణి వద్దకు వెళ్తాడు. శ్రీకృష్ణుడితో జరిగిన సంభాషణ మొత్తం చెబుతాడు. శ్రీకృష్ణుడు ఆమెని లక్ష్మీదేవి దేవాలయంలో కలవనున్నట్లు కూడా చెబుతాడు. అనుకున్న ప్రకారం రుక్మిణీదేవి నగర పొలిమేరలలో ఉన్న లక్ష్మీదేవి ఆలయానికి వస్తుంది. రుక్మిణీదేవి ఆ దేవాలయంలో అమ్మవారికి అర్చనలు పూర్తి చేసి తిరిగి రాజధాని వైపు వస్తుంది. రాజధాని వీధులలో అనేక రాజ్యాల రాజులు ఉంటారు. అందరూ చూస్తూ ఉండగానే శ్రీకృష్ణుడు ఆమెని తన రథం మీద ఎక్కించుకుని హుటాహుటిన ద్వారక వైపు బయలుదేరుతాడు. అలా రుక్మిణీదేవిని తీసుకుని వెళ్తున్న శ్రీకృష్ణుని చూసి అందరూ తెల్లబోతారు. తేరుకొని శ్రీకృష్ణుడి మీద యుద్ధానికి బయలుదేరుతారు. అప్పుడు బలరాముడు మొదలైన యదువీరులు ఆ రాజులను చెల్లా చెదురు చేశారు. ఆ రాజులు వెనుదిరిగి పిక్కబలం చూపెడుతూ శిశుపాలుణ్ణి చూసి, నాయన బతికి ఉంటే కదా భార్య, ఇప్పుడు ఇంటికి వెళ్ళి మరో రాజకన్యను పెళ్లి చేసుకోమని చెబుతారు. కానీ రుక్మి తన సేనతోటి దూకుడుగా వెళ్ళి శ్రీకృష్ణుడి రథం ఎదురుగా నిలిచి దండయాత్ర చేస్తాడు. అనేక విధాల శ్రీకృష్ణుడి దుర్భాషలాడుతాడు. బాణాలు విడుస్తుంటే శ్రీకృష్ణుడు ఒక్క బాణం విసిరి వాడి ధనస్సు ఖండించాడు. మరికొన్ని నిశిత శరాలతోటి గుర్రాలను చంపాడు. శిశుపాలుడు పరిగా గద ఆదిగా గల అనేక ఆయుధాలు విడుస్తుంటే శ్రీకృష్ణుడు అన్నింటినీ ఛేదిస్తాడు. శ్రీకృష్ణుడు రుక్మి శిరస్సు ఖండించదలుస్తుంటే రుక్మిణీదేవి శ్రీకృష్ణుడు పాదాలపై పడి తన సోదరుడిని క్షమించి విడిచిపెట్టమని కోరుతుంది. శ్రీకృష్ణుడు శాంతించి రుక్మికి తలగొరిగించే సన్మానాన్ని చేస్తాడు. అది చూసి రుక్మిణీదేవి విచారిస్తుంటే బలరాముడు రుక్మిణీదేవిని ఓదారుస్తాడు. ఆ తరువాత శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిని ద్వారకకు తీసుకుని వెళతాడు. ద్వారకకు వెళ్ళాక అక్కడ పెద్దలు విద్యుక్తంగా రుక్మిణి శ్రీకృష్ణులకు వివాహాన్ని జరిపిస్తారు. ఈ రుక్మిణీ కళ్యాణం ఘట్టం ప్రతిరోజు చదవడం వలన మగవారికైనా ఆడవారికైనా వివాహ అడ్డంకులు తొలగిపోతాయి. త్వరగా పెళ్లి జరిగి మంచి భాగస్వామి లభిస్తారు. ఈ విషయాన్ని శాస్త్రాలు, పురాణాలు తెలియచేస్తున్నాయి.